కూటమి ప్రభుత్వంలోని మిత్రపక్షాలకు సంబంధించిన పార్టీల్లో ఉన్న నాయకులందరూ కూడా ఎక్కువ ఇప్పుడు నామినేటెడ్ పదవుల మీదే ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. ఆశావహుల సంఖ్య పెరిగిపోతుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి 60,000 దరఖాస్తులు ఇప్పటికే Chandrababu నాయుడు గారి దగ్గరికి వచ్చి ఉన్నాయి అనేది. అయితే ఈ నేపథ్యంలో అంటే ఎందుకు నామినేటెడ్ పదవులు విషయంలో ఇంకా లేట్ అవుతుంది, ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా 200కి పైగా మార్కెట్ యార్డ్ చైర్మన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే 1000కి పైగా దేవస్థానం ట్రస్ట్ బోర్డు పదవులు కూడా ఉన్నాయి. పట్టణాభివృద్ధి సంస్థల చైర్మన్ల నియామకం కూడా ఇప్పటివరకు ఇంకా ముందుకు సాగలేదు. అంటే ఎక్కడికక్కడ వాళ్ళు పదవుల కోసం క్రింది స్థాయి నాయకులు అంటే సెకండ్ గ్రేడ్ నాయకులకి ఎక్కువగా ఇప్పుడు ఈ పదవుల అవకాశం వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు ఎప్పుడు ఎమ్మెల్సీ పదవులే కోరుకుంటారు. ఈ చైర్మన్ పదవులు ఇవన్నీ కూడా మిగిలిన నాయకులు కోరుకుంటూ ఉంటారు. అలాగే కార్యకర్తల్లో కష్టపడి పనిచేసిన వాళ్ళు తమ ఎమ్మెల్యే ప్రిఫరెన్స్ ద్వారా వచ్చే పదవులు ఇవి. ఖచ్చితంగా తమ నియోజకవర్గంలో తమ ఎమ్మెల్యే దగ్గర గుర్తింపు ఉంటే ఖచ్చితంగా ఈ పదవి వస్తూ ఉంటుంది. కానీ జాప్యం అనేది ఇక్కడే జరుగుతోంది. అంటే వైసీపీ ఆరోపించిన సాక్షి పత్రికలు రాసిన ఏం రాస్తాయంటే ఎమ్మెల్యే బేరసారాలు తెగట్లేదు, అందుకే వాళ్ళు పేర్లు ఫైనల్ చేయట్లేదు. కొన్ని కొన్ని పదవుల విషయంలో ఏ నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వాలి అనేది ఎమ్మెల్యే ఫైనల్ చేయాలి అనేది Chandrababu నాయుడు గారు ఇప్పటికే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పారు అనేది ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి ఎవరికి ఏ పదవి ఇవ్వాలి ఏంటి అనేది. అయితే ఆ విషయాలు ఎప్పుడైతే జాప్యం అవుతుందో లిస్ట్ ఫైనల్ కాకపోతే పదవులు అనేది ఆటోమేటిక్గా లేట్ అయిపోతాయి. కాకపోతే ఇప్పటికే ఉగాది దగ్గర పడుతున్న నేపథ్యంలో ఉగాదికి ఎట్టి పరిస్థితుల్లో మూడో విడత నామినేటెడ్ పదవుల భర్తీ అయితే జరిగిపోతుంది అని ప్రచారం జరుగుతున్న ఆ దిశగా అయితే పావులు కదపట్లేదు తెలుగుదేశం పార్టీ అనేది. అదే కనుక జరిగితే నిరాశ పెరిగిపోద్ది నాయకుల్లో. అలాగే ఇంకా ఆలస్యంగా లేట్ చేసి లైట్ చేసిస్తే ఆశావాహుల సంఖ్య ఇంకా పెరగడమే కానీ తగ్గదు అనేది. అందుకే ఎందుకు ఆలస్యం జరుగుతుంది, ఉగాది నాడు ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల ఎంపిక ప్రక్రియ భర్తీ ప్రక్రియ జరుగుద్దా లేదా అనేది అఫీషియల్గా క్లారిటీ రావాల్సి ఉంది.